పంతొమ్మిది వందల ఒకటి జూలై ఆరున కోల్కతాలో అశుతోష్ ముఖర్జీ, యోగమయ దేవి దంపతుల ఇంట్లో జన్మించిన డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీని ప్రజలు ఎల్లప్పుడూ రెండు కారణాల వల్ల గుర్తుంచుకుంటారు. మొదటిది, ఆయన ఒక విలువైన తండ్రికి విలువైన కుమారుడు. తండ్రి అశుతోష్ ముఖర్జీ కలకత్తా విశ్వవిద్యాలయ వ్యవస్థాపక వైస్ ఛాన్సలర్ బాధ్యతలు నిర్వహించగా, పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో ఆయన మరణించిన తరువాత శ్యామప్రసాద్ ముప్పై మూడేళ్ల సంవత్సరాల చిన్న వయసులోనే అదే కలకత్తా విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ కుర్చీపై కూర్చునే గౌరవాన్ని పొందటం. ఇక రెండవ కారణం, జమ్మూ కాశ్మీర్ను భారతదేశంలో పూర్తిగా విలీనం చేయాలని డిమాండ్ చేస్తూ ఆయన చేసిన సత్యాగ్రహం త్యాగం ఎనలేనిది. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశం స్వాతంత్ర్యం పొందిన తరువాత హోంమంత్రి సర్దార్ పటేల్ ప్రయత్నాల కారణంగా అన్ని రాచరిక రాష్ట్రాలు పూర్తిగా భారతదేశంలో విలీనమయ్యాయి. కానీ ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ వ్యక్తిగత జోక్యం కారణంగా జమ్మూ కాశ్మీర్ విలీనం పూర్తి కాలేదు. ఆయన జమ్మూ కాశ్మీర్ పాలకుడు రాజా హరిసింగ్ ను తొలగించి షేక్ అబ్దుల్లాకు అధికారాన్ని అప్పగించారు. దీంతో జమ్మూ కాశ్మీర్ కు వచ్చే ప్రతి భారతీయుడికి ప్రవేశం అనుమతి పొందటం షేక్ తప్పనిసరి చేశాడు. పంతొమ్మిది వందల యాభై మూడులో ప్రజా పరిషత్, భారతీయ జనసంఘ్ దీనికి వ్యతిరేకంగా సత్యాగ్రహం నిర్వహించాయి. నెహ్రూ, షేక్ అబ్దుల్లా తమ శక్తి మేరకు ఈ ఉద్యమాన్ని అణిచివేయడానికి ప్రయత్నించారు. కానీ వారు విఫలమయ్యారు. ఇక ఈ నినాదం యావత్ దేశంలో ప్రతిధ్వనించింది. ఇద్దరు ప్రధాన మంత్రులు, రెండు రాజ్యాంగాలు, ఒకే దేశంలో రెండు జెండాలు పనిచేయవు అనే యథార్థాన్ని ఇక్కడ మనం గుర్తు చేసుకోవాలి. డాక్టర్ ముఖర్జీ అప్పట్లో జనసంఘ్ అధ్యక్షుడిగా ఉన్నారు. సత్యాగ్రహం చేస్తున్నప్పుడు అనుమతి లేకుండా జమ్మూ కాశ్మీర్ కు వెళ్లారు. దీంతో షేక్ అబ్దుల్లా ముఖర్జీని అరెస్టు చేయించాడు. అనంతరం జూన్ లో అతడి ఆరోగ్యం క్షీణించింది. జూన్ ఇరవై మూడున ఆసుపత్రిలో అతడు అనుమానాస్పద స్థితిలో మరణించాడు. ఆయన మరణించిన తరువాత కూడా ప్రభుత్వం ఆయనకు సరైన గౌరవం ఇవ్వలేదు. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఆయన అనుమానాస్పద మరణంపై ఎటువంటి దర్యాప్తు లేకుండానే క్లోజ్ చేశారు. ఇది నెహ్రూ, షేక్ అబ్దుల్లా ఇద్దరు కలిసి చేసిన వైద్య హత్యగా ఆరోపణలు వెలువెత్తాయి. అయితే శ్యామప్రసాద్ ముఖర్జీ కేవలం తన త్యాగం ద్వారా జమ్మూ కాశ్మీర్ను రక్షించారు. లేకుంటే షేక్ అబ్దుల్లా దానిని పాకిస్తాన్లో విలీనం చేసి ఉండేవాడు.